జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం, హత్య ఘటనకు సంఘీభావంగా గాంధీ హాస్పిటల్ జూనియర్ డాక్టర్లు నిరసనకు దిగారు. ఈ మధ్యకాలంలో వైద్యులపై దాడులు సర్వసాధారణమైన అంటూ జూడాలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు అవి హత్య చేసే స్థాయికి రావడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. జూనియర్ వైద్యుల రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చట్టం తీసుకురావాలని జూడాలు డిమాండ్ చేశారు. మేము సాధారణ మనుషులమే అని, ప్రజలకు సేవ చేయాలని వైద్య రంగంలోకి వచ్చామని, అలాంటి మాపై దాడులు చేయడం శోచనీయమని జూడాలు వాపోయారు.
Security. No service. We want justice. We want justice. We
Government తాత్కాలిక హామీలు ఇవ్వడం జరుగుతుంది, కానీ దాని యొక్క అమలు ఎంతవరకు జరుగుతుంది అనేది మనం ప్రశ్నించాలి. ఇది వరకు కోవిడ్ టైంలో కూడా ఇలాగే దాడులు జరిగాయి, కానీ మరి ఇంత తీవ్రంగా మానభంగం చేయడం కానీ, ఒక డాక్టర్ని డ్యూటీలో డాక్టర్ని మర్డర్ చేసి అంత ఫ్రీగా ఇప్పటికైతే ఆ హంతకులు ఎవరైతున్నారో ఫ్రీగా తిరిగేస్తున్నారు సమాజంలో. అంటే ఇది ఎంతవరకు ప్రభుత్వ వైఫల్యం అనుకోవచ్చు, లేకపోతే సామాజిక వైఫల్యం అనుకోవచ్చు, ప్రజలకి వదిలేస్తున్నాం. ఒకటి మా ప్రధాన డిమాండ్ ఏమైతుందంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అంటూ విధుల్లో ఉన్న డాక్టర్స్కి, ఇప్పుడు ఎలాగైతే విధుల్లో ఉన్న ఒక పోలీస్ పర్సన్ కానీ, గవర్నమెంట్ విధుల్లో ఉన్న ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని కానీ వాళ్ళకి హాని కల్పెట్టినా కానీ, వాళ్ళని మర్డర్ చేసినా, మనకు కొట్టిన అసాల్ట్ చేసినా కానీ ఎట్లయితే కఠినమైన చట్టాలు ఉన్నాయో అదే విధంగా మా యొక్క డాక్టర్స్ పైన కానీ, డ్యూటీలో ఉన్న మెడికోస్ పైన కానీ ఎలాంటి దాడులు, ఇది ఇది చాలా హైయెస్ట్ లెవెల్ కొట్టడం అని సరే అది నార్మల్ అయిపోయి ఇప్పుడు ఏ ఎక్స్టెంట్కి వెళ్ళిందంటే ఒక డ్యూటీలో ఉన్న లేడీ డాక్టర్ రేప్ చేయొచ్చు, చంపేయచ్చు, అక్కడే పడేయచ్చు.